విద్యుత్ విచారణ కమిషన్ చైర్మన్గా జస్టిస్ మదన్ బి లోకూర్ అంటూ కూడా, అంటే ఏదైతే విద్యుత్ ఒప్పందం జరిగింది కదా, దాంట్లో పెద్ద ఎత్తున అవకతవకలు జరిగాయన్న అంశం మీద ప్రభుత్వం పెద్ద ఎత్తున జస్టిస్ ఎల్ నరసింహారెడ్డితో కమిషన్ వేసింది. దాని మీద KCR కుదరదు, ససేమేరా అన్నాడు, కమిషన్ రద్దు చేయాలన్నాడు, హైకోర్టుకు వెళ్ళాడు, సుప్రీంకోర్టుకు వెళ్ళాడు, హైకోర్టులో తిప్పికొట్టారు. సుప్రీంకోర్టుకు వెళ్తే కమిషన్ రద్దు కుదరదు, ముందుగా ప్రెస్ మీట్ పెట్టాడు కాబట్టి కొంత మీరు అంటున్నట్టుగానే ఉంది కాబట్టి కొంత జస్టిస్ని మార్చండి కమిషన్ని అంటూ కూడా చెప్పినటువంటి పరిస్థితి. ఎంక్వైరీ అయితే ఆపడం లేదు, ఎంక్వైరీ కడు కొనసాగుతుంది. సో ఇప్పుడు ఆయన ఖచ్చితంగా కూడా KCR నిబద్ధత ప్రూవ్ చేసుకోవాల్సినటువంటి సమయం ఇది. ఎందుకంటే ఎల్ నరసింహారెడ్డి మీద ఆరోపణలు చేశాడు, ఆయన ప్రెస్ మీట్ పెట్టాడనే అంశం మీద ఆరోపణలు చేశారు. ఇప్పుడు మదన్ బి లోకూర్ని రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది, ఆయన నియమించింది. సో వాస్తవానికి కూడా ఏ జడ్జి వచ్చినా విచారణ ట్రాన్స్పరెన్సీగా ఇంపార్షియల్గా జరిగే అవకాశమే ఉంటుంది, ఎక్కడా పార్షియాలిటీకి తా ఉండదు. ఎందుకంటే వాళ్ళు జడ్జిలు రిటైర్డ్ జడ్జిలు చేశారు కాబట్టి వాళ్లకు వాళ్ళ క్రెడిబిలిటీకి సంబంధించినటువంటి అంశం ఏదైనా చిన్న తేడా వచ్చినా కూడా. ఇప్పుడు KCR కావాలని ఏదో తప్పించుకుందామని ఒక ప్రయత్నం చేశాడు, కానీ KCR వాస్తవానికి ఇరుక్కున్నాడు. ఇప్పుడు మళ్ళీ ఏం చేస్తారు KCR? ఇప్పుడు సుప్రీంకోర్టు పోయే అవకాశం ఉందా? మరొకసారి పోలేడు కదా. ఎందుకంటే ఇప్పుడు కొత్త జస్టిస్గా రిటైర్డ్ జస్టిస్గా ఉన్నటువంటి మదన్ భీమరావు లోకూర్ని వేయడం జరిగింది. సో ఇప్పుడు ఏం చేస్తారు KCR? ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి ఈఆర్సీ సంబంధించినటువంటి వ్యవహారాలు, మరోవైపు మీరు ఒప్పందం చేసుకున్న వ్యవహారాలు అన్నీ కూడా బట్టబయలు అవ్వాల్సిందే కదా. మీరు కమిషన్ ముందు హాజరు కమ్మంటే హాజరవ్వాలా? పన్నెండు పేజీలు లేఖ రాశారు సుదీర్ఘంగా, దాంట్లో తీవ్రమైనటువంటి ఆరోపణలు చేశారు. ఆ కమిషన్నే వద్ద, అసలు కమిషన్నే ససేమేరా అన్నారు. అసలు విచారణ రాజ్యాంగబద్ధ సంస్థగా ఈఆర్సీ తీసుకున్నటువంటి వ్యవహారాలను మీరు ఎట్లా క్వశ్చన్ చేస్తారన్నారు, అనేక అంశాలు చెప్పారు. సో ఇప్పుడు ఏం చేస్తారు? ఎందుకంటే యాదాద్రి భద్రాద్రి థర్మల్ విద్యుత్ కేంద్రాల నిర్మాణం, ఛత్తీస్గఢ్ నుంచి కరెంటు కొనుగోలుకు సంబంధించినటువంటి గత ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాల్లో ఖచ్చితత్వం, ఔచిత్యాన్ని తేల్చడానికి ఏర్పాటు చేసినటువంటి విచారణ కమిషన్ చైర్మన్కు సుప్ర సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ మదన్ బి లోకూర్ నియమిస్తూ రాష్ట్ర ప్రభుత్వం మంగళవారం ఉత్తర్వులు జారీ చేసింది. ఆయన సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి. మరి ఇప్పుడు ఏం చేస్తారు? గతంలో ఈ కమిషన్ చైర్మన్గా ఉన్నటువంటి జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి స్థానంలో జస్టిస్ లోకూర్ బాధ్యతలు స్వీకరించనున్నారు. ఉత్తర్వులు వచ్చినాయి, మూడు నెలల లోపల ఎంక్వైరీ రిపోర్ట్ వస్తుంది. అప్పుడు KCR బండారం బయటపడుతుంది. అప్పటిదాకా ఏదో కుంటి సాకులు చెప్పి తప్పించుకుంటాం కూడా తాత్కాలికమే. ఇప్పుడు ఒక మూడు నెలల్లో వ్యవహారం బయటకు వస్తుంది. ప్రభుత్వాన్ని అడిగింది సుప్రీంకోర్టు, మీకు జడ్జిని మారిస్తే ఏమన్నా ప్రాబ్లం అన్నారు, లేదన్నారు. వాళ్ళకి ఎంక్వైరీ కావాలి, ఏం జరిగింది నిగ్గు తేల్చారు, అంతే తప్పితే ప్రభుత్వానికి వేరే ఉద్దేశాలు ఏం లేవు. ఎందుకంటే అక్కడ అవకతవకలు జరిగినాయి కాబట్టినే, ఎందుకంటే చాలామంది విద్యుత్ శాఖలో పనిచేసినటువంటి రఘు లాంటి వాళ్ళే ఆరోపణలు చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు ఇవాళ విచారణకు ఆదేశించింది ప్రభుత్వం, ఖచ్చితంగా కూడా బయటకు వచ్చే అవకాశాలు ఉంటాయి.